Hello friends, welcome to my channel Yashu tho Canada Kaburlu. ఇవాళ మనం బ్యాన్ఫ్ నేషనల్ పార్క్కి వెళ్ళబోతున్నాం. బ్యాన్ఫ్ కెనడియన్ రాకీ మౌంటైన్ పార్క్స్లో పార్ట్ అన్నమాట. ఇది UNESCO world heritage site. Banff National Park చుట్టుపక్కల చాలా ప్లేసెస్ ఉన్నాయండి ఎక్స్ప్లోర్ చేయడానికి. ఇవాళైతే మనం గండోలాకి వెళ్ళబోతున్నాం. ఏంటంటే గండోలా సల్ఫర్ మౌంటైన్ టాప్ మీదకి వెళ్ళబోతున్నాం అన్నమాట. సో అక్కడ ఏం చేసామో చూతురు నాతో పాటు. ఓ ఏంటది హార్స్ చూసారా? దారి మధ్యలో ఒక హార్స్ వచ్చింది. ఆ హార్స్ని కంట్రోల్ చేయడానికి పోలీస్ వెహికల్స్ అలా పక్కన ఆపుకొని ఉన్నారు, చూస్తున్నారా? కానీ చాలా ప్రమాదం అండి, అవి సడన్గా వచ్చేస్తూ ఉంటాయి. జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదేనండి నేను చెప్పిన గండోలా రైడ్. చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఇంత పైకి వచ్చాక మనం చలి బాగా ఉంది కాబట్టి చలిమంట కూడా పెట్టించారు. చుట్టూతా చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. ఇక్కడి నుంచి మనం ఆ పైన పాయింట్ వరకు రీచ్ అవ్వాలన్నమాట. సో ఆ పాయింట్కి కూడా వెళ్తాం. ఇదైతే మిర్రర్ బేర్, ఇది వన్ ఆఫ్ the attraction అనమాట అక్కడ. ఇక్కడి నుంచి కూడా వ్యూస్ అసలు అదిరిపోయాయి. అదైతే ఇగ్లూ హౌస్, దీంట్లో టెంపరేచర్స్ కూడా బాగా మెయింటైన్ చేసి ఉంచారు. ఇదంతా బ్రాడ్ వాక్ అనమాట. ఈ బ్రాడ్ వాక్ ద్వారా ఇందాక మనం చూసినట్టు ఆ హయ్యెస్ట్ పాయింట్కి రీచ్ అవ్వచ్చు. చుట్టూతా మంచు కొండలు, మా బుజ్జి స్నోమ్యాన్ కూడా చూసారు కదా. మేము ఈ బ్యాన్ఫ్ నేషనల్ పార్క్ గండోలాకి వెళ్ళాలని డిసైడ్ అయినప్పుడు ఈ రోడ్ వే అంతా చూపించాలి, కొన్ని కొన్ని బ్యూటిఫుల్ వ్యూస్ చూపించాలి మీకు అని డిసైడ్ అయ్యాం. చూస్తున్నారు కదా, మనం స్టార్టింగ్లో చూసినప్పుడు ఎలా ఉంది, ఇంకా దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా అమేజింగ్ వ్యూస్ అండి. ఈ డ్రైవ్ వే అయితే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. చుట్టూత మంచు కొండలు, అంటే స్నో ఉన్నప్పుడు ఇలా బాగా మంచు పడి చాలా అందంగా కనిపిస్తాయి. సమ్మర్ టైమ్స్లో కూడా డిఫరెంట్ వ్యూ, స్ప్రింగ్ టైంలో కూడా డిఫరెంట్ వ్యూ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇటు పక్కన మనకి సైక్లింగ్ అండ్ జాగింగ్, వాకింగ్ చేసే ట్రాక్స్ కూడా ఉంటాయి. ఇందాక చూసారు కదా వాళ్ళు ఎలా సైక్లింగ్ చేస్తున్నారో. ఇది బ్యాన్ఫ్ నేషనల్ పార్క్ ఎంట్రన్స్. వచ్చేసామండి ఫైనల్గా. ఇక్కడ మనకి కనిపిస్తున్నట్టుగా టికెట్ కలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు అనమాట. బ్యాన్ఫ్ నేషనల్ పార్క్లో చాలా ప్లేసెస్ ఉంటాయండి ఎక్స్ప్లోర్ చేయడానికి. వాళ్ళు టికెట్తో పాటు మనకి ఒక బ్రోచర్ లాంటిది ఇస్తారు, దాంట్లో మ్యాప్ కూడా ఉంటుంది. చూసుకొని మనం ఎటు వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి వెళ్ళొచ్చు. చూసారా, ఇదేనండి బ్యాన్ఫ్ సైన్ బోర్డ్. ఇక్కడ చాలామంది ఆగి ఫొటోస్ కూడా దిగుతుంటారు. ఇప్పుడు వచ్చేసాం మనం బాన్ఫ్ టౌన్కి. బాన్ఫ్ టౌన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడి నుంచి కూడా వ్యూస్ అదిరిపోతుంటాయి. చాలామంది ఇక్కడ స్టే కూడా చేస్తూ ఉంటారు.
మనకి కనిపిస్తున్నట్టుగా సైన్ బోర్డ్స్ ఉంటాయి. దాని ప్రకారం ఫాలో అయిపోతూ ఉండాలి. మనం ఇప్పుడు సల్ఫర్ మౌంటైన్కి వెళ్తున్నాం. చెప్పా కదా గండోలా రైడ్ అని. ఆ మౌంటైన్ టాప్కి వెళ్ళి అసలు ఏం చూసామో ఏంటో అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. మేమైతే లంచ్ తర్వాత స్లాట్ బుక్ అయింది కాబట్టి లంచ్ ఇక్కడ ఈ బ్యూటిఫుల్ పార్క్లో చేసామండి. చూస్తున్నారా అక్కడ కనిపిస్తున్న ఆ చిన్న హట్లో మేము తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్ని ఫినిష్ చేసుకున్నాం. ఇదేనండి గండోలా రైడ్. చెప్పా కదా, ఇప్పుడు దానిలో ఎక్కి మనం ఆ మౌంటైన్ టాప్కి వెళ్తామన్నమాట. సో ఎంట్రన్స్ మనకి ఇక్కడ లెఫ్ట్లో ఉంది. సో ఇది మనకి బాన్ఫ్ గండోలా ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం ప్రైవేట్గా వెహికల్లో రావచ్చు, మళ్ళీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్ ఉంటుందండి, దాంట్లో చూసుకొని మనం బుక్ చేసుకోవచ్చు. నేనైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను ఆ మౌంటైన్ టాప్ దగ్గరికి వెళ్ళడానికి. ఇలా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు ఒక మ్యాప్ చూపిస్తారు. సో మనం ప్రస్తుతం ఉన్నది లోవర్ టర్మినల్. లోవర్ టర్మినల్ నుంచి gondola ride through upper terminal వెళ్తాం. అక్కడి నుంచి బ్రాడ్ వాక్ చేసుకొని ఆ మౌంటైన్ టాప్కి వెళ్తాం అనమాట. సో ఇక్కడి నుంచి మన ఎంట్రన్స్ స్టార్ట్ అనమాట. గండోలా రైడ్ టికెట్స్ కూడా ఇక్కడ ఆన్లైన్ ఉంటాయి అవైలబుల్, ఇక్కడ కూడా అవైలబుల్ ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్లేస్లో అయితే క్యూలో నుంచొని మనం టైమింగ్ చూపిస్తారు, లైక్ ఈ టైంలో బోర్డ్ చేయొచ్చు మనం గండోలా రైడ్ అని. అలా చూసుకుని మనకి పక్కనే స్టార్ బక్స్ కూడా ఉంది. మనకి ఏమైనా కాఫీ ఆర్ స్నాక్స్ కావాలంటే కూడా గ్రాబ్ చేసుకొని వెళ్ళొచ్చు. సో ఇలా మనం రైడ్ చేస్తామన్నమాట. ఎంతమంది ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా పట్టేస్తారు. దాంట్లో కూర్చున్నా కానీ ఆ అబ్బాయి చూసారా ఇట్లా లాక్ చేసేస్తారు. లాక్ చేసినప్పుడు సెక్యూర్డ్గా ఉన్నట్టే. అలా ఎక్కి మేము అసలు అదిరిపోతుందండి వ్యూ. ఒక్కొక్క పాయింట్ నుంచి చూస్తుంటే కొంచెం భయం వేస్తున్నా చాలా ఎంజాయ్ చేస్తున్నాం వ్యూ అయితే. మన కింద అక్కడ కనిపిస్తున్న రివర్ బో రివర్ అనమాట. ఆ మౌంటైన్స్ చూసారా, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. అసలు భలే కనిపిస్తుంది వ్యూ అయితే. వావ్! నేనైతే కాసేపు అలా వ్యూ చూస్తూనే ఉన్నాను. కొంచెం కొంచెం మధ్యలో అలా ఊగుతున్నట్టు అనిపించి నాకు కొంచెం భయం వేసింది. బట్ స్టిల్ రైడ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను. సో ఫైనలీ మనం గండోలా రైడ్ ఫినిష్ చేసుకున్నాం. అలా అప్పర్ టెర్మినల్కి వచ్చేసాం. చలి కాచుకోవడానికి చలిమంట కూడా పెట్టారండి ఇక్కడ. టెంపరేచర్స్ అయితే చాలా చల్లగా ఉంది ఇవాళ. వావ్! చుట్టూతా అసలు ఫాగీ ఫాగీగా ఉంది. నేను ఇంకా వర్షం పడిద్దేమో అనుకున్నాను. చాలా బాగుంది, ఏదో డ్రీమ్ వరల్డ్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అది బ్రాడ్ వాక్ ఆ పైన పాయింట్ వరకు మనం రీచ్ అవుతాం. మనుషులు కూడా చిన్న చిన్నగా కనిపిస్తున్నారు మీకు.
సో ఇక్కడి నుంచి బ్రాడ్ వాక్ స్టార్ట్ అవుతుంది. Enjoy Sulphur Mountain Broad Walk అని బోర్డ్ పెట్టారు. అండ్ వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే ఫుట్వేర్ కూడా మంచిది వేసుకోవాలి, because కొంచెం ఐస్ అలానే ఉంది కాబట్టి స్లిప్పరీగా ఉంటుంది. మనం ఎప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు షూస్ తోటే రావాలండి. వావ్, వ్యూ చూస్తున్నారా ఎలా ఉందో, అదిరిపోయింది అసలు. కింద నుంచి చూస్తేనే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, పైనుంచి చూస్తే ఇంకా అదిరిపోతుంది. మనం స్టెప్స్ క్లైంబ్ చేసే కొద్దీ వ్యూ పాయింట్స్ అదిరిపోతున్నాయి. స్పెషలీ ఆ మంచు కొండలు అయితే ఆహా, ఒక్కొక్క వ్యూ పాయింట్ నుంచి ఒక్కొక్కలాగా ఉంది దాని బ్యూటీ, చెప్పలేనండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా. వావ్, మీకోసం నేను జూమ్ కూడా చేసి చూపిస్తాను. అసలు అక్కడ చూడండి, ఆ బో రివర్ అన్నమాట అదంతా చెట్లు, ఆ మంచు కొండలు, లిటిల్ లిటిల్ స్నో కూడా డ్రిసిల్ అవుతుంది మేము క్లైంబ్ చేస్తున్నప్పుడు. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. అసలు ఎటు చూసినా ఈ మంచు కొండలు, వాక్ చేసే కొద్దీ ఆ బ్యూటీ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. వావ్, ప్రతి చోట వ్యూ పాయింట్ పెట్టారు అండ్ కొన్ని సైన్ బోర్డ్స్ లాంటివి కూడా పెట్టారు. ఇప్పుడు అన్ని మంచు కొండలు కదా, సో వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేసి పెట్టారనమాట, అది ఆ కొండ అన్నట్టు. అండ్ ఈ ప్లేసెస్లో ఏంటంటే కూర్చొని రిలాక్స్ అయ్యి వ్యూ కూడా ఎంజాయ్ చేయడానికి బెంచెస్ కూడా పెట్టుంచారు అండ్ బైనోక్యులర్స్ కూడా పెట్టుంచారు. సో that మనం వ్యూ చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా మనం పైనుంచి చూడొచ్చు అన్నట్టు. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. మనం అక్కడి నుంచి ఫైనలీ హయ్యెస్ట్ పాయింట్కి రీచ్ అయ్యాము. హయ్యెస్ట్ పాయింట్ నుంచి మౌంటైన్స్ అసలు ఇంకా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇది హయ్యెస్ట్ పాయింట్ అనమాట. వావ్, చుట్టూతా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. అసలు అదిరిపోతుంది అసలు వ్యూ అయితే. ఎలా మనం పైకి క్లైంబ్ చేసినప్పుడు వ్యూ అదిరిపోతుందో, ఒకసారి కిందకి వాక్ డౌన్ చేస్తున్నప్పుడు కూడా చూడండి వ్యూ. చుట్టూత మంచు కొండలు, ఇంకా మంచుతో స్నోమ్యాన్ చేయకుండా ఉంటామా? బుజ్జి స్నోమ్యాన్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, మేము చేసిన బుజ్జి స్నోమ్యాన్. సో ఫైనలీ మేము అలా రిటర్న్ వచ్చాక ఈ అప్పర్ టెర్మినల్లో మనము రిలాక్స్ అవ్వడానికి ఫైన్ డైనింగ్ రెస్టారెంట్ కానీ వాష్రూమ్స్ అండ్ షాపింగ్ చేసుకోవడానికి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ వ్యూ కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం. బెంచెస్ అలాంటివి పెట్టుంచారు. సో కూర్చొని రిలాక్స్డ్గా ఇక్కడ కూడా కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు అనమాట మనం.
సో ఫైనలీ మేము గండోలా రైడ్ చేసుకొని కిందకి దిగుతున్నామండి. మీరు కనుక Canada లో ఉన్న, Canada విజిట్ చేస్తున్న బాన్ఫ్ నేషనల్ పార్క్కి వస్తుంటే ఈ ప్లేస్ మటుకి మస్ట్ విజిట్ అండి. చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కెనడా నుంచి ఎప్పటికప్పుడు ఇంట్రెస్టింగ్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఫైనలీ కిందకి దిగాక చూసారా, రెయిన్బో కనిపించింది బాన్ఫ్ టౌన్లో. Don't forget to like, share and subscribe.